అరుట్పెరున్జ్యోతి అగవల్ ఒకటి రెండు. అరుట్పెరున్జ్యోతి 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 అరుట్పెరున్జ్యోతి. ఇక్కడ నాలుగు సార్లు అరుట్పెరున్జ్యోతి అని చెప్పబడుతోంది. ప్రతి వస్తువు లేదా జీవులలోనూ భగవంతుడు నాలుగు ప్రదేశాల్లో వ్యక్తమవుతున్నాడు అని అంటారు వళ్ళలార్. ఆయా వస్తువు యొక్క ఉనికిని, జీవుల యొక్క జీవితాన్ని శాసిస్తూ అన్నీ కూడా చైతన్యముతో వెలిగేలా చేయుచున్నాడు అని చెబుతున్నారు. కనుక అండంలో నాలుగు ప్రదేశాలు, పిండంలో నాలుగు ప్రదేశాలలో భగవంతుడు వ్యక్తమవుతున్నాడు. అవి అంతరాంతరం, అంతరం, బాహ్యాంతరం, బాహ్యం. అండంలో అంతరాంతరం అగ్ని, అండంలో అంతరం సూర్యుడు, అండంలో బాహ్యాంతరం చంద్రుడు, అండంలో బాహ్యం నక్షత్రాలు. అదేవిధంగా పిండంలో అంతరాంతరం ఆత్మ, పిండంలో అంతరం జీవం లేదా ప్రాణం, పిండంలో బాహ్యాంతరం మనస్సు, పిండంలో బాహ్యం దేహము లేదా ఇంద్రియాలు. జీవులలో భగవంతుడు ఈ నాలుగు విధాలుగా వ్యక్తమవుతున్నాడు అని పిండంలో భగవంతుని కార్యరూపాన్ని తెలియజేస్తున్నారు ఇక్కడ. ఈ నాలుగు ప్రదేశాలలో జీవులలో వ్యక్తమై తన క్రియలతో మన జీవితాలను నడిపిస్తున్నారు అని ఇక్కడ చెబుతున్నారు వళ్ళలార్. ఇక్కడ ముఖ్యంగా గమనించవలసినది కేవలం ఆత్మలోనే కాదు, దేహము, మనస్సు, ప్రాణము అన్నింటిలోనూ భగవంతుడు కార్యరూపుడై ఉన్నాడు.